ఓం తత్సతు శ్రీ గురుభ్యో నమః. తెల్లవారుజామునే నిద్ర లేవాలి అంటున్నారు క్షేమేంద్ర మహాకవి తాను రచించిన చారుచర్య శతక వాంగ్మయం ద్వారా. బ్రాహ్మే ముహూర్తే పురుషస్త్యజేన్నిద్రామతంద్రితః ప్రాతః ప్రబుద్ధం కమలమాశ్రయేచ్ఛ్రీర్గుణాశ్రయా. ఈ శ్లోకరాజమునకు గురుదేవులు ఆంధ్రవ్యాస ఏలూరిపాటి అనంతరామయ్య గారు అందించిన ఛందోబద్ధమైన తెలుగు పద్యానువాదం ఇది. బద్ధకమ్ము వదలి బ్రాహ్మ ముహూర్తమ్మునందు మేలు కాంచుటవసరమ్ము ఉదయ వేళ విచ్చియున్న సరోజమ్ము జేరు సుగుణములను జేరు లక్ష్మీ. సూర్యోదయమునకు ముందు ఉన్న రెండు ముహూర్తముల్లోని మొదటి ముహూర్తము బ్రాహ్మీ ముహూర్తము. అంటే సూర్యోదయమునకు ముందుగా 96 నిమిషముల నుంచి 48 నిమిషముల వరకు ఉన్న కాలము అన్నమాట. దీనికి అధిదైవము బ్రహ్మదేవుడు కనుక ఆ సమయమునకు బ్రాహ్మీ ముహూర్తము అని పేరు వచ్చింది. అప్పుడు నిద్ర లేస్తే బుద్ధి పద్మంలాగా వికసిస్తుంది. ఎప్పుడైతే పద్మంలాగా బుద్ధి వికసించిందో తుమ్మెదలు అన్ని కూడా వచ్చి దాని మీద వాలతాయి. ఈ బుద్ధి పద్మానికి వాలే తుమ్మెదలు ఏమిటి అనంటే లక్ష్మీదేవి. లక్ష్మీదేవి పద్మము మీద తుమ్మెద మాదిరిగా బుద్ధిలో ప్రవేశిస్తుంది. ఈ విధంగా బుద్ధిలో లక్ష్మీదేవి ప్రవేశించటం వల్ల సంపదలు వృద్ధి చెందే ఆలోచనలు వస్తాయి. ఆ ఆలోచనలు కార్యరూపం దాల్చి అందరికీ సంపదలు కలుగుతాయి. ఇది పరమ రహస్యమైనటువంటి అందరూ చేయదగినటువంటి సాధన పూర్వకమైనటువంటి రహస్యము. ఇది గురుదేవులకు అత్యంత ఇష్టమైనటువంటిది. దువ్వూరి రామిరెడ్డి గారి పద్యాన్ని కూడా విందాము. ఓం తత్సత్. పరమేశ్వరార్పణమస్తు.
ఆకాశవాణి విజయవాడ కేంద్రం. సూక్తి సుధ సమర్పణ ఏలూరుపాటి అనంతరామయ్య గారు.
ఇలా కాలం విలువ తెలిసినందువల్లనే కవి కోకిల కోడిపోతని ఇలా వర్ణించాడు. సమయము ఒక్క నిమిషము వృథాతన క్రమరింపనేరని మమ ఆయువా త్రుటి పరంపరయౌట ఎరింగి నిద్రమంజమును తరంగి నీ పనుల నారయుడో జనులారయంచు దంబముగ మెడమిగుచ్చి కృతవాకము కూతుడి ఇంటి కొప్పునని.
ప్రభాత సూక్తము విన్నారు. వ్యాఖ్యాత ఏలూరిపాటి అనంతరామయ్య.